హాయ్, చూసారు కదా బయట నుండి తెప్పించుకున్న టిఫిన్స్. ఈరోజు లేవడంతోనే అంటే కొంచెం 9కి లేచాము. రాత్రి పడుకోవడం లేట్ అయ్యింది. 10:30కి రైఫిల్ షూటింగ్ క్లాస్కి వెళ్ళాలి. సో రెడీ అవ్వడానికి టైం సరిపోదని చెప్పి బయట నుండి ఈసారి టిఫిన్స్ తెప్పించేసుకున్నాం. క్లాస్కి వెళ్ళాను, ప్రాక్టీస్ చేసుకున్నాను. అకాడమీలో నేను ఒక్కదాన్నే ప్రాక్టీస్ చేసుకున్నాను 3 వరకు. ఆ కుక్క మాకు కాపలా. తిరిగి వచ్చేసరికి 3:30 అయ్యింది. సో యాజ్ యూజువల్ ఎప్పట్లాగే బయట నుండి ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాము. ఎప్పుడూ బిర్యానీయే తింటున్నాం కదా అని ఈసారి చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టుకున్నాము. కేపీకి చికెన్ అంటే ఇష్టమని నా ప్లేట్లో చికెన్ అంతా కేపీకి వేసాను. నాకు ఎగ్ అంటే ఇష్టమని కేపీ ప్లేట్లోనే నా ప్లేట్లో ఎగ్ తీసుకున్నా. ఇందులో ఎగ్ అయితే చాలా తక్కువ ఉంది. కేపీకి నేను వేసిన చికెన్ నాకు మళ్ళీ తిరిగి వేసేసింది. అదిగో చూడండి, మేము ఫుడ్ పెట్టుకునేసరికి 3:30 అయ్యింది. తినడం ఫినిష్ చేసేసరికి 4 అయింది. ఈవినింగ్ ఇంకా డిన్నర్ ఏం చేస్తాంలే అని ఈవినింగ్ రెండు సమోసాలు తెచ్చాడు నాన్న. ఇది సమోసా కాదండి, సమోసం. స మోసం. షేప్ చూడండి, ఈ సమోసా షేప్ ఎలా ఉంది, ఇంకా ఆ సమోసా షేప్ ఎలా ఉందో. ఆ షేప్ గురించి అన్నాను సమోసం అని. వంకరగా ఉన్న తప్పుతుందా, తినడమే. ఓకే, బాయ్ మరి.